ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను అత్యంత ప్రాధాన్యతతో సకాలంలో అర్థవంతంగా పరిష్కారం చూపాలని, రీఓపెన్కు తావు లేకుండా అర్జీదారును సంతృప్తి మేరకు పరిష్కారం చూపాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో Tirupati జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను త్వరితగతిన అర్థవంతంగా పరిష్కరించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్, డిఆర్ఓ నరసింహులు తదితర అధికారులు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. కాగా వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. కాగా రెవెన్యూ శాఖకు 135, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్కు 10, డిఆర్డీఏ 6, మెడికల్ అండ్ హెల్త్ 4, బీసీ వెల్ఫేర్కు 1, పంచాయతీరాజ్కు 19, స్కిల్ డెవలప్మెంట్కు 1, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు 6, పోలీసు శాఖకు 8, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖకు 2, సమగ్ర శిక్ష శాఖకు 1, అటవీ శాఖకు 3, సివిల్ సప్లైస్కు 3, హౌసింగ్కు 2, వాటర్ రీసోర్సెస్ శాఖకు 4, డ్వామాకు 6, ఏపీఎస్పీడీసీఎల్కు 1, ఎన్హెచ్ఏఐకి 1, డిజేబిలిటీకి 1, స్కూల్ ఎడ్యుకేషన్కు 1, డ్రగ్ ఇన్స్పెక్టర్స్కు 1, ఏపీఐఏసీకి 1, జీఎస్డబ్ల్యూఎస్కు 2, సోషల్ వెల్ఫేర్కు 2, వెరసి 222 వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా, అర్థవంతంగా సమస్యలను పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు.